టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత గురించి మనందరికీ తెలిసిందే. అయితే సమంత నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే సమంత నాగ చైతన్య పెళ్లి చేసుకున్న కొద్ది రోజుల తర్వాత వాళ్ళ మధ్య ఏవో విభేదాలు రావడం ద్వారా వాళ్ళు విడాకులు తీసుకున్నారు. వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత సమంత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళి తన మానసికంగా బాధపడి తను ఆరోగ్యం బాగోలేక చాలా రోజులు హాస్పిటల్లో ఉంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ప్రస్తుతం అక్కినేని నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఇక సమంత అభిమానులు అటు నాగ చైతన్య అభిమానులు మాత్రం వీళ్ళు కలుస్తారని ఎంతగానో ఎదురు చూసిన వాళ్ళ అభిమానులకు మాత్రం ఇక దురాశ మిగిలింది. ఇక సమంత నాగ చైతన్య కలవాలని ఎదురు చూసిన ఇటు అక్కినేని ఫ్యామిలీ అటు సమంత ఫ్యామిలీ ఇక వాళ్ళు కూడా నిరాశ మిగిల్చుకున్నారు. సమంత నాగ చైతన్య కలుస్తారని ఎంతో ఆశతో ఎదురు చూసిన వాళ్లకు ఇప్పుడు షాకింగ్గా అక్కినేని నాగ చైతన్య ఎంగేజ్మెంట్ అని తెలియగానే ఎంతో షాక్ అయ్యారు. ఇక సమంతను కలవడానికి వచ్చిన నాగ చైతన్య ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.